సాకులు చెబితే ఊరుకునేది లేదు. దస్త్రాల పరిష్కారంలో మంత్రుల జాప్యంపై చంద్రబాబు తీవ్ర అసంతృప్తి. 7 రోజుల్లోగా పూర్తి కాకుంటే వివరణ ఇవ్వాలని ఆదేశం. సగటున 15 రోజులకు పైగా సమయం తీసుకుని అట్టడుగున నిలిచిన రాంప్రసాద్ రెడ్డి 2 రోజుల్లోనే పరిష్కరించి టాప్లో డోలా. 6వ స్థానంలో చంద్రబాబు. అత్యధికంగా 6,653 దస్త్రాలు పరిష్కరించిన సీఎం. తొమ్మిదవ స్థానంలో లోకేష్, 11వ స్థానంలో పవన్. సో మీరు చూసుకుంటే దస్త్రాన్ని ఆన్లైన్లో ఎక్కడి నుంచి పంపించే అంటే పరిష్కరించే వెసులుబాటు ఉన్నప్పటికీ కొందరు మంత్రులు, కార్యదర్శులు, విభాగాధిపతులు ఇప్పటికీ రోజుల తరబడి సమయం తీసుకుంటున్నారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులు, కార్యదర్శులు, విభాగాధిపతులు సమావేశంలో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. చాకులు చెప్తే సహించేది లేదని, ఇకపై 7 రోజుల కంటే ఎక్కువ సమయం తీసుకున్న వారు వివరణ ఇవ్వాల్సిందని చెప్పారన్నమాట. ఈ ఆఫీస్ ఫైల్స్ డిస్పోజల్ నివేదికను IT శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ సమావేశంలో వివరించారనమాట. సో ముఖ్యంగా మనకి దసరాలు అన్ని శాఖలకు సంబంధించి దసరాలు అయితే అన్ని శాఖల డిపార్ట్మెంట్ని టచ్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా రాంప్రసాద్ రెడ్డికి నాకంటే సెన్సిటివ్ ఫైల్స్ వస్తాయా అని చెప్పి సీఎం అయితే అనడం అయితే జరిగిందనమాట. అలాగా జనవరి 15 తర్వాత ఫిజికల్ ఫైల్స్ ఉండొద్దు అని చెప్పేసి చెప్తున్నారు. అన్ని జిల్లాల్లో కూడా కార్యదర్శుల్లో హరి జవహర్లాల్ టాప్లో ఉన్నారనమాట. కార్యదర్శుల్లో ఎం హరి జవహర్లాల్ ఒక్కో దస్త్రం పరిష్కారానికి సగటున 2 గంటల 55 నిమిషాల సమయంతో టాప్లో నిలిచారు. 16 నెలల 24 రోజులు ఆయన 869 దసరాలు పరిష్కరించారు. 3 రోజుల్లో 6 గంటల 9 నిమిషాల్లో జి విజయలక్ష్మి చివరి స్థానంలో ఉన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ 14 స్థానంలో ఉన్నారు. ఆయన ఒక్కో దసరానికి సగటున ఒక రోజు 2 గంటల 16 నిమిషాలు తీసుకున్నారు. విభాగాధిపతులకు సంబంధించిన గడిచిన 3 నెలల దసరాల పరిష్కార వివరాలను నివేదికలో పొందుపరిచారనమాట. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా అందరికీ కూడా వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.